Nellore జిల్లా ఆత్మకూరు 20వ వార్డు కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆత్మకూరు ఆనం రామనారాయణ రెడ్డి ద్వారానే ఆత్మకూరు అభివృద్ధి చెందిందని తెలిపారు. మేకపాటి కుటుంబం ఆత్మకూరుకు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని, జాబు వేల పేరుతో ఉద్యోగాలు కల్పించిన వారికి బట్టల షాపులో పనిచేసే వాళ్లకన్నా తక్కువ వేతనం ఉందన్నారు. ఆత్మకూరు నారాయణపేట ఇండస్ట్రీ పార్క్ బద్వేలకు వెళ్లిపోతుంటే మేకపాటి కుటుంబం ఆపలేకపోయారని, మా కుటుంబం జగన్మోహన్ రెడ్డికి సన్నిహితులమని చెప్పుకునే మేకపాటి కుటుంబం ఎందుకు ఇండస్ట్రీ పార్కును ఆపలేకపోయిందని ఆయన ప్రశ్నించారు. ఆత్మకూరుపై అభివృద్ధిపై చర్చకు మీరు సిద్ధమా అని సూరా ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం. నేను ఆత్మూరు మున్సిపాలిటీ 20 వార్డు కౌన్సిలర్. నా పేరు సూరా భాస్కర్ రెడ్డి. అందరూ కూడా ఈరోజు ఆత్మూరు వైపు ప్రజలందరూ చూస్తున్నారు. ఆత్మూరు బస్టాండ్లో ఒక బస్టాండు గౌతమ్ రెడ్డి గారి పేరుతో కట్టారు. ఆ బస్టాండ్లో నీటి వసతి లేదు, మరుగుదొడ్ల వసతి లేదు, షాపింగ్ కాంప్లెక్స్ అని తెలియదు, రేకుల షెడ్ అయినా తెలియని పరిస్థితి. ఆ స్థలం మున్సిపాలిటీకి సంబంధించిన స్థలంలో మీ పేరుతో బిల్డింగ్ కట్టుకొని ఏడో ఏడిఎఫ్ ఫారం కింద డబ్బులు దండుకొని ఎక్కడెక్కడ డబ్బులు మున్సిపాలిటీ డబ్బులు ఎంత వాడారో కూడా తెలియని పరిస్థితి ఊరంతా అనుకుంటున్నారు. అయినా ఈ రోజుకి ఆ షాపులు ఎందుకు మీరు వ్యాపారస్తులకు ఇవ్వడం లేదు, ఇచ్చిన వాళ్ళకి బాడుగ నిర్ణయించలేదు, అడ్వాన్స్ చెప్పలేదు. అవి మీరు టోల్ గేట్ లాగా పెట్టుకుని వ్యాపారం చేయడానికి వచ్చారా, ప్రజలకు ఉపయోగపడాలని వచ్చారా? ఏంది ఎందుకు ఈ కట్టి దాదాపు సంవత్సరం కావస్తుంది. దాన్ని వెంటనే మున్సిపాలిటీ హ్యాండ్ ఓవర్ చేయాలని నేను ఈ ఆత్మ ప్రజల తరఫున మున్సిపాలిటీ తరఫున డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా మీరు ఈ నియోజకవర్గానికి ఏమో చేసాము, ఎక్కడో చేసాము, ఏమో చేసాము, అభివృద్ధి అంటే మాది అని అంటున్నారు. అభివృద్ధి అంటే మీరు ఏం చేశారో ఒకసారి మీ అంతరాత్మ సాక్షిగా ఆలోచించాలని కూడా కోరుకుంటున్నా. ఫ్యాక్టరీ ఆయన
నారాయణపేట
మన గౌతమ్ రెడ్డి గారు నేను ఎలక్షన్ అప్పుడు 14 ఎలక్షన్ అప్పుడు ఏం చెప్పాడంటే, ఈ ఆత్మలో నన్ను గెలిపించండి, ఈ ఆత్మని IT హబ్గా పెద్ద పరిశ్రమలో ఎంతెంతో నా శాయశక్తుల నా పరపతిని ఉపయోగించి అభివృద్ధి చేస్తామన్నారు.
గౌతమ్ రెడ్డి.
ఆ తర్వాత 14లో గెలిచిన నాకు అధికారం లేను, అధికారం నాకు లేదు కాబట్టి నేనేం చేయలేను అన్నాడు. అప్పట్లో ఆయన 5 సంవత్సరాలకు కూడా నేను వైసీపీ పార్టీలో ఉండే కూడా 3 సార్లు ఫోన్ ఎత్తిన మహా వ్యక్తి అనకూడదు. ఈరోజు 3 సార్లు ఫోన్ ఎత్తాడు ఆయన. సరే, అంతో ఎంతో కష్టపడి 2019లో గెలిపించుకున్న తర్వాత ఆత్మూరు ప్రజలు ఫ్యాక్టరీ కోసం ఆ ల్యాండ్ రైతుల దగ్గర తీసుకొని ఇక్కడ ఫ్యాక్టరీ నిర్మిస్తారని ఎంతో ఆశలు చెప్పాడు. ఆత్మూరు ప్రజలు ఆనందపడ్డారు. ఆ రైతులు కూడా మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని ఎంతో సంతోషంగా పొలాలు ఇస్తే అక్కడ ఫ్యాక్టరీని గద్దలు తనుకునేటట్టు కడప జిల్లా వాళ్ళు తనుకోబోతుంటే మీరు సీఎం గారికి ఎంతో సన్నిహితంగా ఉండి సీఎం మేము అంతో క్లోజ్, ఎంతో అభిమానం, మాకు ఎదురు లేదు మాకు అని మీరు చెబుతుంటే మేము ఆనందపడ్డాం. మీరు ఎందుకు దాన్ని నిలబెట్టలేకపోయారు? రాజమోహన్ రెడ్డి గారు ఇప్పుడు నుంచి రాజకీయాల్లో ఉన్నారు, సంతోషం. ఫ్యాక్టరీ నిలబెట్టడానికి కారణం మీరు కానీ మీ అబ్బాయిలు కానీ మీ అసమర్థత కాదా అని అడుగుతున్నా. అవునా కాదా? ప్రజలు ఆలోచిస్తున్నారు. ప్రజలు ఈరోజు అదే ఫ్యాక్టరీ ఉంటే దాదాపు 2000 ఉద్యోగాలు ప్రత్యక్షంగా పరోక్షంగా 2000 ఉద్యోగాలు వస్తే మన ఆత్మకు ఒక కళ వస్తుంది, మనం కూడా ఇండస్ట్రీలోకి పోతున్నాము, ఈ ఫ్యాక్టరీ నుంచి ఎన్నో వస్తాయని ఆశపడ్డాము. ఆ ఆశలు అరియాశలు చేసింది రాజమోహన్ రెడ్డి గారు, మీ ఎమ్మెల్యే గారు విక్రమ్రెడ్డి గారు కాదా అని అడుగుతున్నా. అదేవిధంగా రామనాయుడు గారు జిల్లాలో ఇతర జిల్లాలకి మన మండలంలో పోతుంటే సీఎం గారితో మొండి పట్టుబట్టి నాకు కావాలని ధర్నాలు చేశారు, రాస్తారోకలు చేసి ఏకంగా ఒక వీరుడు ధీరుడై నిలబెట్టి ఆ మండలాన్ని మన జిల్లాలో తెచ్చిన ఏకైక మగోడు రామనాయుడు కాదా అని అడుగుతున్నా. అదేవిధంగా మన అభివృద్ధి గురించి మనం ఎన్నో చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ రామనాయుడు గారు చేసిన ఈ జిల్లా కానీ ఆత్మ నియోజకవర్గం కానీ అభివృద్ధి మాటలతో చెప్తే కాదు, ఒకరోజు 2 రోజులు 3 రోజులు కూర్చొని చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఒకటైతే ఒక మాట చెప్పచ్చు, రెండోది చెప్పచ్చు, మూడోది చెప్పచ్చు, పదులు వందల వేలల్లో ఉన్నాయి నా అభివృద్ధి పనులు. కాబట్టి అవన్నీ మనం చెప్పలేము. ఈ జిల్లాకి ఈ నియోజకవర్గానికి కానివ్వండి, జిల్లాకు కానీ 18,900 కోట్లు తెచ్చిన ఘనత రామనాయుడిది కాదా? కాదా? మీరు ఎక్కడ ఏమి చేయకపోయినా ఒకటే విధంగా మీరు రామనాయుడు చేయలేదు మేము చేస్తామంటున్నావు. మీరు చర్చికి రాజమోహన్ రెడ్డి గారు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, లేకపోతే వాళ్ళ అనుచరులు కావచ్చు, మీరందరూ మీ సిద్ధం అంటే రామనాయుడు గారి తరఫున నేను సై, ఎనీ సెంటర్ ఎనీ ఎక్కడైనా సరే చర్చకు నేను సిద్ధం సై, రాండి. డేట్ మీరు అయిపోయినా పర్వాలేదు, లేకపోతే నేనే చెప్తా, ప్లేస్ మీరు చెప్పండి, డేట్ నేను చెప్తా, లేకపోతే ఎక్కడ టైం కూడా మీరే నిర్ణయించండి, నేను వస్తా, కూర్చుందాం, ఎక్కడే పర్వాలేదు. కాబట్టి నేను సై అంటున్నారు, మీది సిద్ధం, మాది సై. టైము డేటు మీరే నిర్ణయించండి.